Hi friends, welcome to తినమరిగి channel. ఈరోజు ఎగ్ రైస్ ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక కళాయి పెట్టుకొని కళాయిలో మూడు స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి కొద్దిగా. ఎగ్ రైస్ కోసము కొంచెము ఆయిల్ ఎక్కువ వచ్చినా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేయాలి. నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, రెండు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అందులో వేయాలి. తిరువాతలో వేయక వేయకపోయినా కూడా బాగుంటుంది, కానీ నేను ఆనియన్స్ వేస్తున్నాను. అవి ఒక నిమిషం మగ్గాలి, ఎర్రగా కావాలి ఆనియన్స్. అలాగే ఒక్క నిమిషం పెడదాము. అన్నము వేడి వేడి అన్నము రైస్ కుక్కర్లో అన్నం చేసిన ఎగ్ రైస్ కోసము. మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు, కానీ నేను వేడి అన్నం చేసినాను. అలాగనే తిరువాత రెడీ అయింది. తిరువాత బాగా ఎర్రగా అయింది. ఇప్పుడు అందులోకి ఎగ్ వేసుకోవాలి. కోడిగుడ్లు నాలుగు, నేను నాలుగు గుడ్లు వేస్తున్నాను ఎగ్ రైస్ కోసము. ఆయిల్లోకి వేయాలి. అలాగనే ఫ్రెండ్స్ నాలుగు ఎగ్ వేసినాను. ఇప్పుడు అవి కూడా కొద్దిసేపు ఉండాలి. అలాగే అవి ఫ్రై కావాలి.
అడుగంటకుండా దాన్ని తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. కొద్దిగా పసుపు వేద్దాము. పసుపు వేయకుండా కూడా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసి కలర్ బాగా వస్తుందని వేస్తున్నాను. ఒకసారి ఇలాగ చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఐదు నిమిషాలకే రెడీ అవుతుంది తొందరగా ఎగ్ రైస్. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందులోకి ఇప్పుడు ఒక స్పూన్ కారం వేయాలి. కొద్దిగా మళ్ళీ కారం వేద్దాము, తక్కువ కనపడుతుంది. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతోని తొందరగా రెడీ అవుతుంది. మనం ఇప్పుడు రైస్ వేద్దాము. అందులో రైస్ మనము వండి పెట్టుకున్నాం కాబట్టి అందులో వేద్దాము. మనకి ఎంత కావాలంటే అంత రైస్ చేసుకోవచ్చు.
ఇది వేడి వేడి అన్నము. మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. అలాగనంతా గెంటెతో కలపాలి. అలాగనంతా కలపాలి ఫ్రెండ్స్. కలర్ బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాలు వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మసాలాలు వేయడం బట్టి టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా ఎగ్ రైస్ మసాలా కూడా వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా. అంతే ఫ్రెండ్స్, మూడు రకాల మసాలాలు వేసినాను. ఈ మసాలాలు వేయడం బట్టి టేస్ట్ బాగుంటుంది. మసాలాలు వేసినాం కాబట్టి అన్నీ కలపాలి ఇప్పుడు మనము.
అంతే ఫ్రెండ్స్, ఎగ్ రైస్ రెడీ అయింది. అలాగున చివరిగా కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయింది.